ఇదిగోండి ఫైనల్గా అయితే మనకి ఆకుకూర పప్పు అయితే అయిపోయింది. మూడు విజిల్స్ పెట్టేసాను, అయిపోయింది. రొట్టెలు కూడా చేస్తూ ఉన్నాను. రొట్టెలు కూడా రెండు చేసేసాను. అఖిల్కి బాక్స్ పెట్టి తినడానికి ఇచ్చేస్తున్నాను. పప్పు విత్ చపాతి. చూడండి ఎంత చిన్న బుజ్జి చపాతీలు, ఇన్ని రెండు తిన్నా చాలు. జొన్న రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచిది. దట్టివి పచ్చ జొన్నలు అనమాట. పచ్చ జొన్నల్లో మనకి ఇంకా ఔషధ గుణాలు అయితే ఎక్కువగా ఉంటాయంట. అందుకని నేను మొన్న పచ్చ జొన్నలు తీసుకొచ్చాను. మనకి నార్మల్ తెల్ల జొన్నల కంటే పచ్చ జొన్నలు ఇంకా డబుల్ ప్రైస్ ఉంటుంది. ప్రైస్ కాదు ఇంపార్టెంట్ ఈ రోజుల్లో, ఆరోగ్యానికి. మనం హాస్పిటల్ పెట్టే ఖర్చులో సగం ఫుడ్ తినడానికి పెట్టామనుకోండి ఆరోగ్యంగా ఉంటాము. మనం మనము జొన్న పిండి మిక్సీ పట్టుకు జొన్న రవ్వ చేసుకున్నాం కదా ఉప్మా, దాని యొక్క పిండి అన్నమాట. కొన్ని జొన్నలు కూడా ఉన్నాయి. వీటితో ఇప్పుడు మనము జొన్న రొట్టె చేసుకుందాము. దాంతోపాటు ఆ రోజు పట్టినటువంటి పిండి కూడా ఉందన్నమాట. వీటిని ఒకసారి మిక్సీలో వేసేసుకుందాము. ఇది ఫినిష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని కూడా వేసేసి తిప్పేస్తాను. అప్పుడు మంచి మెత్తటి పిండిలాగా వస్తుంది. కొంచెం జొన్న పిండి కూడా నేను మిక్సీలో పట్టుకున్నటువంటిది. పప్పు పెట్టేసుకున్నాను. పప్పు ఆల్రెడీ ఒక విజిల్ వచ్చేసింది. వాటర్ పెట్టేసుకున్నాను. వాటర్ మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఆల్రెడీ మెత్తగా మిక్సీ పట్టుకున్నటువంటి పిండి ఉంది కదా, ఈ యొక్క పిండిని కూడా వేసేసుకుందాము. స్టవ్ బంద్ చేసి పిండి వేసేసి కలిపేస్తాను. ఇదిగోండి జొన్న రొట్టె కోసం అయితే పిండిని ఉప్పుకున్నాను కదా, ఉప్పిన పిండిని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మంచిగా మగ్గనిచ్చాను. మగ్గిన తర్వాత కొంచెమే అనమాట, అఖిల వరకు చేస్తున్నా. తర్వాత మళ్ళీ మేము తింటే మళ్ళీ పిండి ఉప్పుతాను. ఆల్రెడీ మేము తినేది లేట్గా తింటాం కదా, అప్పటి వరకు పిండి మెత్తగా అయిపోతుంది. అందుకే ఫస్ట్ మొత్తం ఒకసారి ఉప్పేసి పెడదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను మళ్ళీ పూజ ఇట్లా చేసుకోవాలి, అందుకోసం ఇదిగోండి ఎన్నైతే కొంచెమే పిండి వేసాను, కానీ మూడు చపాతీ నాలుగు చపాతీలు అయితే దీన్ని ఇట్లా సాఫ్ చేసేసుకున్నాక నేను ఇప్పుడు పూరి ప్రెస్లో చేస్తున్నాను. ఇది ఇది వస్తుందా క్లారిటీగా? పూరి ప్రెస్లో చేస్తున్నాను. ఒక్క నిమిషం. ముందుగా మనము కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మొత్తం కవర్ నిండుగా ఆయిల్ అప్లై చేయాలి, లేదంటే అది అంటుకుపోతుంది అనమాట చపాతీ. దీనికి పైన కింద రెండు సైడ్లు అప్లై చేసుకొని కిందికి ఒకటి పెట్టుకోవాలి, పైన ఒకటి పెట్టుకోవాలి. మన చేతిలో పెట్టుకున్నటువంటి ఈ యొక్క చపాతీని, చపాతీ పిండిని సారీ మిడిలో పెట్టేసుకొని ఇలా దీనిపైన ఇంకొక కవర్ అప్లై చేసి పెట్టేసి ఒక్కసారి ప్రెస్ చేశాను. నేను ఆల్రెడీ పెంక పెట్టేసుకున్నాను పొయ్యి మీద. ఆ పెంక కూడా వేడవుతూ ఉంది. ఒక్కరమైన ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి కొంచెం అది కొంచెం సైడ్కి వచ్చేసింది అనమాట. మళ్ళీ ఒకసారి మధ్యలో కనేసి ఇంకొకసారి ప్రెస్ చేద్దాం అంతే. అసలు పెద్ద పూరి ప్రెస్ ఉంటే ఈజీగా అయిపోతుంది తెలుసు, శ్రమనే ఉండదు. ఇదిగోండి ఇలా అంటుకుంది అనుకోండి, పైన దానికి ఇలా దీనికి అప్లై చేస్తే వచ్చేస్తుంది. తర్వాత చిన్నగా ఉంది కదా కవర్, ఇది పిన్ కిందది, దానికంటే కొంచెం ఎక్స్ట్రా వచ్చింది అనుకుని ఇలా ప్రెస్ చేసేసి ఇంకోండి ఇలా ఒక పీట పైన ప్లేట్ పైన పెట్టేసుకొని ఇలా అన్నాం అనుకోండి. ఇక్కడ ఎడ్జెస్ లావుగా ఉంటే ఇన్ కేస్ వచ్చేస్తుంది. ఇప్పుడు చేతి పైన అనేసుకుందాం. పెద్ద పూరి ప్రెస్ ఉంది అనుకోండి ఈజీ. పెంక ఆల్రెడీ వేడైంది. తర్వాత అది కాలుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి చేసేసుకుందాం. ఇట్లా మళ్ళీ ఒకసారి సేమ్ ఆయిల్ రెండు కవర్స్కి అప్లై చేసుకోవాలి. దీనికి దీనికి కొంచెం పిండి తీసేస్తున్నాను. చపాతీని చూపి మొత్తం పొయ్యిలకు పైకి లేపు పోరు. ఇదిగోండి సేమ్ మనకి చపాతీ సైజే వస్తుంది, మంచిగా పొంగుతుంది.
రొట్టె కదా ఇది, చపాతీ చేస్తాను.
మళ్ళీ చపాతీనే కదా, మెల్లగా పూరి ప్రెస్. దా ఇటు దా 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 ఇటు చూపి ఇటు చూపి. మళ్ళీ ఒకసారి ఒత్తేటప్పుడు మిడిల్కి ఉందా లేదా చెక్ చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఇది నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను అంతే, పెద్దగా ఉంటే అడ్జస్ట్మెంట్ కూడా అవసరం లేదు. ఇదిగోండి, ఇటు చూపి చెప్పండి, చపాతీని చూపి. ఫోన్ రెండు చేతులు పట్టుకో, పైకి పట్టుకో, ఓకేనా? ఇదిగోండి ఇలా ఎడ్జెస్ని ప్రెస్ చేస్తూ ఉండాలి, పూరిలాగా పొంగుతుంది. త్రీ టూ లేయర్స్ కనిపిస్తున్నాయి నాన్న, ఇట్లా పొరలు పొరలుగా వస్తుంది చూసావా లేయర్స్.
ఉమ్.
మనం తినేటప్పుడు చూపిస్తానులేండి మీకు. మెత్తగా కావాలా గట్టిగా కావాలి చపాతీ?
కరకర కావాలి.
అందుకే ఇక్కడ మీకు ప్రెస్ చేస్తూ ఉంటే ఇలా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక లేయర్ వచ్చేస్తుంది.
అంటే మధ్యలో పూరీలకేందా?
కాలుతూ ఉంటుంది. అయితే చపాతీ చేసేసుకుందాము. ఇలా రెండు రెండు సైడ్లు ఒక్కరమే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నాకు ఫోటోగ్రాఫర్ అవసరం కాబట్టి, వీడియోగ్రాఫర్ అవసరం కాబట్టి ఇంకా తీసుకున్నాను. అఖిల్ లేకపోయినా ఒక్కదాన్ని కూడా చేసేస్తాను రెండు పనులు కూడా, కొంచెం క్లారిటీగా వస్తుంది అనేసి అఖిల్ని పిలిచాను. అఖిల్కి నేను బ్రేక్ఫాస్ట్ పెట్టేసి, ఎగ్జామ్ ఉంది క్వశ్చన్స్ అడిగేసి తింటూ ఉంటాడు అఖిల్, క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తూ. తర్వాత నేను స్నానం చేసుకొని పూజ చేసుకోవాలి.
పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇంకొక చపాతీ ఉంది కదా, ఇది చూపి అబ్బా కెమెరామ్యాన్ అంటే ఏం చెప్తున్నామో చూపియాలి. మళ్ళీ వేసేసుకుందాం. ఇలా మనం చపాతీలు చేసుకుని వేసుకున్నప్పుడు ప్లేట్లో ఇలా చుట్టూ వేసుకొచ్చుకోవాలి. చూసారా, మన చపాతీ కంటే కొంచెం చిన్నగానే ఉంది. ఈ సైజులో చేసేసుకుంటున్నాను. తింటా ఉంటామా, నేను పెట్టేస్తాను.
ఉమ్.
వీడియో ఆఫ్ చేసేసి సేమ్ మనము జొన్న రొట్టె చేసుకున్నాం కదా, లేయర్స్ లేయర్స్గా వస్తుందని చెప్పాను కదా. ఇది ఇది ఓపెన్ చేయి. ఇది అది ఆల్రెడీ తినేసావు కదా.
ఇట్లనేనా? నేను తింటున్నా.
ఇక్కడ వచ్చింది చూడు ఇంకో ప్యాకెట్.
ఇట్లా లేయర్ వస్తుంది అంతే.
అదే ఇంకో మొత్తం వస్తలే, ఒక నిమిషం. ఇదిగోండి, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ వరకు వస్తుంది. మెత్తగా ఉంది కాబట్టి, చల్లగా అయిపోయింది కాబట్టి దానికి అతుక్కుపోయింది. వేడి మీద ఉన్నప్పుడు అయితే తెలిసేది. తినేసి నేను తినిపించాలా? నేను తినిపిస్తూ క్వశ్చన్ ఆన్సర్స్ అడుగుతాను.
నాకు కొంచెం.